నాలుగు సైస్ కూడా ఇద్దాం సార్ వద్దురే అని చెప్పి మానేశాను సార్ సార్ మీకు తెలీదు డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యే రజం చేశారు సార్ రోజుల్లో అందులో మా తండ్రి గారు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే వారు రజారు సార్ ఎంతో మంది ప్రాణాలు చాక చేశారు ఎంతో మంది రైతులు మూడు దానం కోసం ఐదు వందలు ఇచ్చారు సార్ ఇక్కడ పేద రైతుల కోసం ఇచ్చారు సార్ మా పిల్లలకు ఉద్యోగం అవుతుంది ఆ రోజుల్లో అమృతరావు గారు ఆమోదం చేస్తే సార్ డైలీ మా తండ్రి గారు కాకరావు కోసం అటువంటిది ప్రైవేట్ పనులు చేస్తుంటే కార్మికులకి ప్రధానమంత్రి గారు సంచలన తప్పడి అయ్యా ఆలోచించండి అయ్యా న్యాయం కదన్నయ్యా అది చేయమన్నా సరే మూడు ప్రజల కోసం చేయమన్నా సార్ మాకు మా కోసం మా మాకు మూడు చేస్తా చెప్పేసి ఆ పేపర్ ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు మీటింగ్ చేస్తారు తప్పనిసరిగా మీరు సరిచేస్తారు అది నూట డెబ్బై ఐదు కోట్లు చేసానండి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేపించిల్ నేను తెలిసేస్తున్నాను చెప్పుంది సార్ చెప్పింది ఒప్పింది అండి రాష్ట్ర ప్రజల ప్రయోజనం కోసం వరకు కూడా నాకు సలహాలు ఇచ్చేది ఇప్పుడు అందరూ వైసీపీలోకి వెళ్ళిపోయారు అక్కడ సలహాలు అని చెప్పి బాగుంటుంది కళ్యాణ్ నేనేమి సలహా ఆ సినిమా ఈ రోజు నా మొక్కను చూడేస్తా అయినా సినిమా అన్నట్లు నా మొఖం వారు చూడలేదు నా మొఖం నేను చూడలేసే తోట ఎప్పుడు మాట్లాడుకోలేస్తా నేను సలహాలు ఇవ్వలేస్తాను ముఖ్యమంత్రిగా అన్ని సహాలు ఇస్తాను సార్ తోచిన ఇస్తాను సార్ ప్రజల శైతన్యం కోసం అభివృద్ధి కోసం ఏమైనా ఇస్తారు సార్ చెప్తాను సార్ చెప్పి మంచి పరిపాలన అందించడం కోసం రామరాజ్యం స్థాపించడం కోసం ముప్పై సంవత్సరాలు వాళ్ళ సీట్ లో ఉండేలాగా ముప్పై సంవత్సరాల పాటు ఈ ముఖ్యమంత్రి సీట్ కోసం చూడకుండా సవాల్ ఆలోచనతో సార్ ఆలోచన ఉన్నాయి సార్ ఇస్తాను సార్ కోరికలు లేకుండా చెప్పేసి కోరికలు లేకపోతే నాలుగు శైషన్ కూడా ఇద్దాం ఇద్దాంకున్నాం సార్ ఒత్తిరే అని చెప్పి మానేసాను సార్ సార్ మీకు తెలియదు డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యే రజం చేశారు సార్ రోజుల్లో అందులో మా తండ్రి గారు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే వారు రజం చేశారు సార్ ఎంతో మంది ప్రాణ త్యాగం చేశారు ఎంతో మంది రైతులు ఊరు దానం చేసేస్తారు ఐదో ఇచ్చారు సార్ రైతు నేను కోసం ఇచ్చారు సార్ మా పిల్లలకు ఉద్యోగం వస్తుంది భాష ఆ రోజుల్లో అమృతరావు గారు ఆమరణ చేస్తే సార్ డైలీ రైల్వే పార్సింగ్ నుండి మా తండ్రిగా గారు కాకం కలరా విద్య ఒక రోజు నన్ను టేస్ట్ వచ్చి సార్ ఆ స్టీల్ ప్లాంట్ కోసం అటువంటిది ప్రైవేట్ పనులు చేస్తుంటే ఆర్థిక ప్రధానమంత్రి గారికి ఒక ప్రశ్న తప్పండి అయ్యా ఆలోచించండి న్యాయం కాదండి చేయమన్నా సరే మూడు ప్రజల కోసం చేయమన్నా సార్ మాకు మా కోసం మా కుటుంబం కోసం మూడు చేప చెప్పేసి ఆన్ పేపర్ ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు ఆడవాళ్ళు మీటింగ్ చేస్తారు తప్పనిసరిగా మీరు సర్వేశారు అది ఒక నూట డెబ్బై ఐదు కొట్టు చేశారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు నేను తెలిసేస్తున్నాను చెప్పుకుంది సార్ చెప్పుకుంది ఒప్పిందినండి రాష్ట్ర ప్రజల ప్రయత్నాల కోసం వరకు కూడా నాకు సలహాలు ఇచ్చారు ఇప్పుడు అందరూ వైసీపీలోకి వెళ్ళిపోయారు అక్కడ సలహాలు ఇవ్వగలరా అని చెప్పి పవన్ కళ్యాణ్ నేనేమి సలహా ఆ సినిమా ఈ రోజుకి నా మొఖం చూడలేసా అయినా సినిమా అన్నట్లు నా మొఖం వారు చూడలేదు ఆ ముఖం నేను చూడలేసేంతవరకు ఎప్పుడు మాట్లాడుకోలేదు సార్ నేను ఇవ్వలేదు సార్ ముఖ్యమంత్రిగా ఐదు సార్లు ఇస్తాను సార్ ఆ తోచిన సలహా ఇస్తా ప్రజల శైత్యం కోసం అభివృద్ధి కోసం